హాయ్ గాయ్స్, ఆ డీసీఎం నడిపేది మనమే. కాకపోతే మా ఫ్రెండ్ డ్రైవరు, నేను మా ఫ్రెండ్ టైం పాస్ అవుతలేదు అని చెప్పేసి నన్ను తీసుకొని పోయిండు. సరే మనం పెట్టుకునే మనం కాముకుంటామా, మనకి బండి అంటే పిచ్చి, ఏ బండి అయినా సరే పర్లేదు. నారాయణపేట డిస్టిక్ మర్కల్ మండల్ నుంచి డీసీఎం తీసుకొని మన ఎక్కడ అది తాండూరు పోతున్నాం సిమెంట్ వేసుకురానికి. ఆ డీసీఎంలో మినిమం ఒక మూడు వందల సంచి పడుతుందంట. సరే లోడ్ బండి కూడా నడుపు రారా అని చెప్పి నేను ఖాళీగా ఉన్నా అని చెప్పి నన్ను తోలుకొని వస్తుంటాను.
ఇది కొత్త కొత్త చేసినట్టు రోడ్డు ఇది కూడా.
పర్లేదు, రోడ్లు ఎంత తిప్పలు ఉంటాయి అనుకున్నా కానీ రోడ్ బాగుంది, సాఫ్గా ఉంది. కాకపోతే జర బండి కూడా ప్రాబ్లం ఉంది, బండి ప్రాబ్లం ఉండడానికి జర ఇబ్బంది అవుతుంది. ఇంకా రోడ్లు కానీ ఇబ్బంది సాఫ్ లేకపోతే ఇంక ఇబ్బంది అవుతుంది. నారాయణపేటలో ఇంతకుముందు రెండు గంటలకు అన్నం తిన్నాం, తిని బండి తీసుకొని బయలుదేరినాం. మా డ్రైవర్ అన్న ఏమంటాడు అంటే మినిమం సాయంత్రం ఏడు ఎనిమిది అవుతుంది ముట్టిన వారికి, ఇంకా ఆడిపోయినాక మళ్ళీ ఎక్కడెక్కడ ఉంటుందో అని చెప్తున్నాడు. వాళ్ళు వచ్చిన వారికి ఏ టైం అవుతుందో ఏం కథనో తెలియదు. ఇంకా
ఆ మిల్లర్ మిల్లర్ చూపెట్టు. మిల్లర్ ఉందా? మిల్లర్ నా బండి పోతుంది సైడ్ ఎంపీ.
ముందర ఆపోజిట్లో అశోక్ లేలాండ్ వెహికల్ వస్తుంది. తాతను రోడ్డు మీద అడ్డం ఆగిండు. ఇంత హారన్ కొట్టినా కూడా ఏం చోన పెడతలేడు. మా డ్రైవర్ అన్న చెప్పినట్టు టైం అయితే అయ్యింది. మినిమం అయితే ఏడున్నర అవుతుంది, ఏడున్నర ఎనిమిది అవుతుంది దగ్గర దగ్గర. ఇక్కడ మళ్ళీ టోల్ గేట్ కాడ మినిమం ఒక half an hour one hour మన పేపర్లు అదో పేపర్ ఇదో పేపర్ అన్నీ చెక్ చేసుకొని అంతా టైం వేస్ట్. మినిమం ఇక్కడనే ఒక గంట సేపు ఆగితే మళ్ళీ ఆడ ముందర పోయినాక ఆడ ఒక ఇరవై నిమిషాలు ఆగడానికి అవుతుంది. ఆడ ముందర సిగ్నల్ ఉంది, ఆడ ముందర ఆడ వెహికల్ కాడ మళ్ళీ ఆడ మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఆడ టైం పడుతుంది. మెయిన్ ఎంట్రీ గేట్ కాడ వీడియో తీద్దాం అనుకున్నా కానీ వాడు కెమెరా ఫోన్ పెట్టనిస్తలేడు, బయట ఫోన్ తీయనిస్తలేడు. యూనిఫామ్ వేసుకో, హెల్మెట్ పెట్టుకో, ఇంతసేపు ఉన్న వాన్ రూల్ వాడే చెప్తుండు. కానీ లోపలికి వచ్చినాక మళ్ళీ వీడియో స్టార్ట్.
అయ్యం లోపలికి వచ్చినాక మళ్ళీ ఆడ ఎంత క్యూ ఉంటుంది, ఎంత లైన్ ఉంటుంది అనుకున్నా. అయ్యం లైనింగ్ ఏం లేదు, సెకండ్ బండి ఉంది మనది కూడా, టెన్షన్ ఏం లేకుండా. మా డ్రైవర్స్ దిక్కులు ఇవి మొత్తం ఖాళీ సంచులు సిమెంట్వి ప్యాకింగ్ చేస్తే దానిని తీసుకుపోయి అలా ప్యాక్ చేస్తాడు. నయం మన బండి లైన్కి వచ్చింది, డౌట్ ఏం లేదు. ఈ మిషన్ ద్వారా ఇట్లా వస్తున్నాయి సిమెంట్ల సంచులు. డ్రైవర్ అన్న ఉండి అరే నువ్వు వేసేది ఏం లేదు, పైన పోయి సిమెంట్ సంచులు వస్తుంటే సిమెంట్ సంచులను చూసుకుంటా మినిమం లెక్క పెట్టుకుంటా ఉండవు. మన బండికి మూడు వందల సంచులు రావాలి ఖచ్చితంగా. ఎంతైనా మిషన్ల పని మిషన్ల పని రా నాయన. ఇంత స్పీడ్ వస్తున్నాయి సంచులు, ఒక్క సెకండ్లో రెండు సంచులు వస్తున్నాయి, సెకండ్కి రెండు సంచులు వస్తున్నాయి. మనం చూసుకున్న కూర్చునిగానే అయిపోతుంది. వాడు సంచులు వేస్తుండు కానీ ఎన్ని సంచులు వేస్తుండు, ఎట్లా వేస్తుండో కూడా లెక్క వస్తలేదు. మా డ్రైవర్ సాబ్కి ఏదో ఆడ నిలబడి చూస్తుండు కానీ అదే డ్రైవర్ సాబ్కి ఏదో ఒకటి చెప్పాలి ఇంకా. వేసిన అంటే వేసిండు మినిమం అయితే వాళ్ళు వేస్తారు ఖచ్చితంగా, వాళ్ళ లెక్క వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఇది ఉంటుంది. కానీ మనం డౌట్. మా డ్రైవర్ ఏమో మళ్ళీ మళ్ళీ ఆయన నన్ను చూస్తాడు చెయ్యి చూపుతాడు, నన్ను చూస్తాడు చెయ్యి చూపుతాడు, లెక్క పెడుతున్నావా మర్చిపోతున్నావా చూసుకో చూసుకో అంటున్నాడు. దాని తప్ప మనకు పని లేదు, ఇంకా మనం దాన్ని చూసుకుంటూనే ఉన్నాం. ఓకే రైట్ అయిపోయింది, ఇంకా మన బండి లోడ్ అయిపోయింది. డైరెక్ట్ ఇంకా బండి చార్జ్ చేసుకొని వెళ్ళిపోవడం. ఇంకా ఇంకా ఇక్కడ నుంచి ఆగానే కుదరదు, డైరెక్ట్ రోడ్లు బాగాలేవు, ముందే నిదానంగా పోవాలి.